హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించి హైకోర్టు ఉద్యోగాలు అనేటటువంటివి రెండు వందల నలభై ఐదు వేకెన్సీస్తో అతి త్వరలో మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియో మనం తెలుసుకుందాం. ఎన్ని పోస్టులు ఉన్నాయి కదా, ఈ యొక్క రెండు వందల నలభై ఐదు పోస్టుల్లో ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు రాబోతున్నాయి, ఓకేనా. వీటికి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది, టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వీడియోని చూసే ప్రతి ఒక్కరికి చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దామండి. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మనము ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతికి సంబంధించినటువంటి two to two hundred forty five vacancies, రెండు వందల నలభై ఐదు వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మన గవర్నమెంట్, మన ఏపీ గవర్నమెంట్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది, ఆర్థిక శాఖ నుంచి కూడా. ఇది కేవలం వచ్చేసి ఇంకా హైకోర్టు వారి యొక్క చేతిలోనే ఉంది. ఎప్పుడంటే నోటిఫికేషన్ అప్పుడు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు రిలీజ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా లభించేసింది వీటికి. అయితే ప్రధానంగా ఈ జిల్లా కోర్టులకు సంబంధించి ఉన్నటువంటి ఏదైతే రిజల్ట్ ఉన్న రిజల్ట్ అయితే ఉన్నాయో ఆ రిజల్ట్కి సంబంధించి మేబీ మనకు ఇక టూ మంత్స్ మాత్రమే ఉంది ఈ ఇయర్ ఎండింగ్కి. అయితే దీనికి సంబంధించి చాలా లాంగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అంటే నార్మలైజేషన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఆల్రెడీ ఎవరైతే ఈ ఎంప్లాయీస్కి ఆల్రెడీ అవుట్ సోర్సింగ్ బేస్లో చేస్తున్నారో కోర్టులలో, అటువంటి వాళ్ళకి మార్క్స్ కూడా యాడ్ అవుతాయి కదా, అటువంటి వారికి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతున్నాయి, వీటన్నిటిని సంబంధించి కమిటీ కూడా ఫామ్ అయితే చేస్తుంది గవర్నమెంట్. ఆ తర్వాతనే ఈ యొక్క రిజల్ట్ అనేవి మనకైతే వస్తాయండి. కాబట్టి ఇంతవరకు ఆ యొక్క ప్రాసెస్ అనేది ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదని చెప్పి మనకు అందిన సమాచారము. అయితే మనకి డిసెంబర్ కల్లా కూడా మనకి నువ్వు మేబీ నోటిఫ్ దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేవి వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా, డిసెంబర్ ఎండింగ్ కల్లా కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అందిన సమాచారము. ఓకేనా రైట్. ఇక ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందయ్యా అంటే ఈ హై హైకోర్టుకి సంబంధించి రెండు వందల నలభై ఐదు వేకెన్సీస్ అనేటటువంటివి, ఈ యొక్క వేకెన్సీస్ అనేటటువంటి మనకి ఈ యొక్క రిజల్ట్ ఏదైతే ఉన్నాయో జిల్లా కోర్టులకు సంబంధించి అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ తీస్తారు. కాబట్టి ఒక టూ మంత్స్ అయితే టైం ఉంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వారు స్టార్ట్ చేసేయండి. ప్రధానంగా వచ్చేసి ఇందులో కూడా ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే పది ఉన్నాయండి. ఓకే, అది టెన్త్ బేస్ మీద, అంటే సెవెంత్ పాస్ అయ్యి టెన్త్ పాస్ అయినా ఫెయిల్ అయినా ఇబ్బంది లేదు. ఇంటర్ మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అయిపోయి ఉండాలి. అటువంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్కి అర్హులైతే అవుతారు. Okay right. Next అదేవిధంగా మిగిలినటువంటి జాబ్స్ కూడా నెంబర్ ఆఫ్ డియర్స్లోనే అయితే ఉన్నాయండి. కాబట్టి టెన్ పోస్ట్ టెన్ పది పది ఉద్యోగ పది పోస్టులు, అదేవిధంగా ఇరవై పోస్టులు, ముప్పై పోస్టులు, నలభై, యాభై పోస్టులు ఈ విధంగా ఉన్నాయండి. టైపిస్ట్కి సంబంధించి, కాపీస్ట్, రికార్డ్ అసిస్టెంట్ సంబంధించి, మిగిలినవి డిగ్రీ బేస్ మీద, ఓకేనా, కంప్యూటర్ నాలెడ్జ్ మీద, అదేవిధంగా టైపింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి అటువంటి జాబ్స్ అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి నోటిఫికేషన్ రాగానే మేము తెలియజేస్తాం. కాబట్టి హైకోర్టుకి సంబంధించి ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన టూ మంత్స్లోనే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసేస్తారు. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరైతే ప్రిపేర్ అవుతారో వారికి, లేదా రాకముందు ప్రిపేర్ అయ్యేటటువంటి వారికి చాలా అంటే చాలా వ్యత్యాసం అయితే ఉంటుంది. ఓకేనా, రైట్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జనవరిలో జాబ్ క్యాలెండర్స్ అనేటటువంటివి రిలీజ్ చేస్తున్నారు మన ఏపీ గవర్నమెంట్లో. ఉద్యోగాల జాతర అనేటటువంటి మొదలవబోతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ మరి అర్హత ఉన్న వాళ్ళు త్వరగా అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. Okay, all the best guys. ఇటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ న్యూస్ కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఫాలో అవుతుండండి. వీడియో ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి, అంటే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Okay, thank you so much అండి. We will meet next video more than important job updates. Okay, thank you.